మీకు తెలిసే ఉంటుంది, మీకు మనకి మన తెలుగు రాష్ట్రాల్లో ఆర్చరీలో వచ్చిన అమ్మాయి మన KL student Jyothi Surekha our student.
Jyothi Surekha. Okay.
మేము ప్రౌడ్గా చెప్పుకుంటాం.
ట్రూ. ఉంటుంది కదా!
ఒక స్టూడెంట్ గురించి ప్రౌడ్గా చెప్పుకోగలుగుతాం. ఇంత పెద్ద యూనివర్సిటీ, నలభై ఐదేళ్ల ఘన చరిత్ర ఉన్న యూనివర్సిటీ, ఒక స్టూడెంట్ గురించి పబ్లిక్ మీటింగ్లో నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తాను అమ్మాయి గురించి.
ఒలింపిక్స్ లో రిప్రజెంట్ చేసింది మన దేశాన్ని.
చేసింది అమ్మాయి. ఇప్పుడు కలెక్టర్ అండి, ఎన్టీఆర్ district collector.
హ్మ్.
IAS ఏం చదవాలా, మరి కలెక్టర్ చేస్తుంది కదా స్పోర్ట్స్లో. అమ్మాయికి ఎంత ఎంత సపోర్ట్ చేసాం.
హ్మ్.
మనకి రైఫిల్ షూటింగ్లో మనకి ఆ, మంచి మంచి మెడల్స్, గోల్డ్ మెడల్స్ తీసుకొచ్చే, వరల్డ్ కప్లో గోల్డ్ మెడల్స్ తీసుకొచ్చిన పిల్లలు ఉన్నారు, టెన్నిస్లో ఉన్నారు, క్రికెట్లో ఉన్నారు, ఆ, అన్ని అన్నిట్లో అన్ని రకాల స్పోర్ట్స్ కేటగిరీలో మేము ఎంతైతే దీనికి ప్రయారిటీ ఉంటుందో, అంటే చదువుకోవాలి అంటే కేఎల్లో చదవాలంటే మంచి పర్సంటేజ్ ఉండాలంటారు.
యాహ్! ప్రయారిటీ
మంచి స్పోర్ట్స్ పర్సంటేజ్ ఉన్న చాలు, వీటికంటే ఎక్కువ పర్సంటేజ్ వస్తుంది.
హ్మ్. ఓహ్! యాహ్! ఆ! ఆ!
నీకు నైంటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంటే నువ్వు చదువుకుంటావు ఫ్రీగా. స్పోర్ట్స్లో నువ్వు ఇంటర్నేషనల్ నీకు మెడల్ ఉంటే నీకు ఫ్రీ.
హ్మ్.
మరి
స్పోర్ట్స్ కోటా అనేది కూడా సెపరేట్ గా ఉంది వాళ్ళ కోసం.
సపరేట్గా ఉంది. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ జేఈలో ఉంటే నువ్వు ఫ్రీ అన్నప్పుడు స్పోర్ట్స్లో ఉన్నవాడికి ఆటోమేటిక్గా ఎడ్యుకేషన్ కొంచెం తక్కువే ఉంటుంది.
హ్మ్. అవును. ఎందుకంటే ఫోకస్ అంతా దాని మీద పెట్టి ఉంచారు కాబట్టి.
దాని మీద ఉంటుంది. అందుకే వాళ్ళకి అందులో నేషనల్ మెడలు, ఇంటర్నేషనల్ మెడలు రెండు రకాలు ఉంటాయి. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటర్నేషనల్ అయితే వంద పర్సెంట్ ఇచ్చేస్తాం, నేషనల్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేస్తాం డైరెక్ట్గా.
హ్మ్.
నాలుగేళ్ళు ఫ్రీ. అది ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మన స్పాన్సర్షిప్ ఉంటుంది, మనం ట్రైనింగ్ ఇప్పిస్తాం కోచ్ల ద్వారా.
ఓకే. ఆ! మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం లేదు, స్పాన్సర్స్ మాకు కావాలి అని.
ఎక్కడ ఎవరిని ఎత్తుకో అవసరం అవసరం లేదండి.
హ్మ్.
kl university వెనకాల బ్యాక్ బోన్
ఓకే.
స్పోర్ట్స్ వాళ్ళందరికీ.
హ్మ్.
కొంతమంది పిల్లలకి రైఫిల్ ఆ షూటింగ్ కావాల్సిన గన్స్ కానివ్వండి, అన్ని రకాల మెటీరియల్ మనం వాళ్ళకి అన్ని రకాల సపోర్ట్ చేయగలిగింది kl university.
సో ఇవన్నిటికి సంబంధించి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రాక్టీసింగ్ కోర్ట్స్ కావచ్చు, స్టేడియంస్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయా?
మీరు వచ్చి చూడండి, వంద ఎకరాల క్యాంపస్ అది.
ఓ యా, డెఫినెట్ గా I would love to అండి.
అది వంద ఎకరాల క్యాంపస్లో అదొక వింగు, స్పోర్ట్స్ అనేది ఒక వింగు, క్లబ్స్ అనేది ఒక వింగు, ఈ అకాడమిక్స్ అంతా ఒక వింగు, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్ ఉంటాయి.
ఆ! హ్మ్. ఓకే.
ఈ ఈ వింగ్స్లో ఎవరిటైనా వెళ్ళొచ్చు.
హ్మ్.
ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది మా దగ్గర. అంటే ఇంజనీరింగ్ అంటే క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్ కాదు, పొద్దున్న లేస్తే క్లాసులకి వెళ్ళడం, మధ్యాహ్నం వెళ్తే మళ్ళీ ట్యూటోరియల్కి వెళ్ళడం, ఇట్లా కాదు.
హ్మ్.
మార్నింగ్ సెవెన్ థర్టీకి క్లాస్ ఉంటుంది. మీ సెవెన్ థర్టీకి మీకు ఇంట్రెస్ట్ లేదనుకోండి, అదే క్లాసు టూ థర్టీకి ఉంటుంది, దానికి వెళ్ళొచ్చు.
హ్మ్. ఆ! ఓ దీనిలో ఇలా షిఫ్ట్ సిస్టమ్ లో కూడా ఉన్నాయా?
టైం Table self design.
Okay. Okay.
నీ టైం టేబుల్ నువ్వే వేసుకుంటావు. ఎట్లాగా? మార్నింగ్ సెవెన్ థర్టీకి నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను జిమ్కి వెళ్ళాలి, క్యాంపస్లో జిమ్ ఉంటుంది, జిమ్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
అదర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉన్నాయి.
వీడి క్లాస్మేట్స్ ఏమో క్లాస్కి వెళ్తారు, వీడేమో స్విమ్మింగ్ పూల్లో ఉంటాడు.
మరి ఈడెప్పుడు క్లాస్కి వెళ్తాడంటే ఈడు ఈవినింగ్ వెళ్ళి పెట్టుకుంటాడు. వాడప్పుడెక్కడో స్పోర్ట్స్లోనే ఇంకెక్కడో ఉంటాడు వాడు. అట్లా అట్లాగా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్, స్టూడెంట్ యొక్క చాయిస్ అది.
హ్మ్.
అంతేగాని సిఎస్సి వాళ్ళందరూ మార్నింగ్ అంతా క్లాస్లో ఉండాలి, ఈసీ వాళ్ళందరూ మధ్యాహ్నం అంతా జిమ్లో ఉండాలి, ఇట్లా
హ్మ్. పక్కాగా టైమ్ టేబుల్‌ని ఫాలో అవ్వండి.
లేదండి.
హ్మ్.
అంత అంత choice based time table, choice based credit system, అంత స్టూడెంట్ చాయిస్.
హ్మ్.
ఎక్కడ కూడా వాళ్ళకి రెస్ట్రిక్షన్ ఉండదు.
యో
అందుకనే పిల్లలు ఎంజాయ్ చేస్తారు క్యాంపస్లో.
సో శ్రీనివాసరావు గారు, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో టెంప్టింగ్‌గా కనిపిస్తున్నవి బోల్డి బోల్డన్ని అటు పేరెంట్స్‌కి, ఇటు స్టూడెంట్స్‌కి ఉన్నాయి. జేఈలో నైంటీ సిక్స్ పర్సెంట్ వస్తేనే ఇస్తారా? లేకుంటే స్పోర్ట్స్‌లో ఇలాంటి సర్టిఫికేట్స్, మెడల్స్ ఉంటేనే ఇస్తారా? మాకు కూడా ఒక అందులో KL Universityలో జాయిన్ అవ్వాలి అని ఉంది అనుకుంటే ఒక బెంచ్ మార్క్ అనేది ఏదైనా ఉందా? లేదు సర్టిఫికేట్స్ అన్నారు కాబట్టి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నాయా? ఏం చెప్తారు? వాళ్ళు ఎలా అడ్మిషన్ తీసుకోవచ్చు?
అదేనండి, మనకి అడ్మిషన్కి వచ్చినప్పుడు కౌన్సిలింగ్ సెషన్ ఉంటుంది వాళ్ళకి. ఎందులో వస్తుంది అనేది చూస్తాం.
హ్మ్.
మా ఎగ్జామ్లో వచ్చిందా, ఇంటర్మీడియట్లో వచ్చిందా, జేఈలో వచ్చిందా, స్పోర్ట్స్లో ఉన్నాడా, ఎందులో ఉన్నాడో చూసి ఎంత బెనిఫిట్ చేయొచ్చు అంత బెనిఫిట్ చేస్తాం. కాకపోతే ఎర్లీగా ఉండాలి.
హా. ఎంత early అది?
ఏమవుతుందంటే ఇప్పుడు ninety six ninety six percentage ఉన్న స్టూడెంట్కి హండ్రెడ్ పర్సెంట్ అని ఇస్తాం. కొన్ని సీట్లు పెట్టేస్తాం, వచ్చేస్తారు కొంతమంది.
హ్మ్.
తర్వాత ఈ కొంతమంది పిల్లలు జేఈ కౌన్సిలింగ్ చూసుకున్న తర్వాత వస్తాం అనుకుంటారు.
హ్మ్.
జేఈ కౌన్సిలింగ్ అయిపోయి ఆగస్ట్ అయిపోతుంది, అప్పుడు సీట్లు అయిపోతాయి, మనం ఇవ్వలేం.
హ్మ్.
అదే నైంటీ సిక్స్ పర్సెంటేజ్ వచ్చిన స్టూడెంటు అదే కేఎల్ క్యాంపస్లో డబ్బులు కట్టి చేరుతాడు. వీటితో పాటు నైంటీ ఇతను నైంటీ సెవెన్, మీకు నైంటీ సెవెన్ వచ్చిందండి, నాకు నైంటీ సిక్స్ వచ్చింది, నాకంటే వన్ పర్సెంట్ మీరే ఉన్నారు, నేను ఫ్రీగా చదువుతున్నాను, మీరు డబ్బులు కట్టి చేరారు.
యాహ్! మీరు ఫ్రీగా జాయిన్ అయిపోయారు. ఆ!
ఎందుకని నేను ముందు వచ్చాను, మీరు లేట్గా వచ్చారు, అది తేడా.
హ్మ్. సో ఎర్లీ డెసిషన్స్.
మీకంటే ఒక పర్సంటేజ్ ఎక్కువ ఉన్నోడు కూడా డబ్బులు కట్టి చేరతాడు, నువ్వే ఫ్రీగా చదువుకుంటావు. అట్లా అలాగా ఈ టైం లైన్ ఉంటుంది. ఆ టైం లైన్ చూసుకొని మీరు వస్తే మీకు ఆపర్చునిటీ అనేది తీసుకోవచ్చు.
హ్మ్.
KL Universityలో ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే నేను ఇందాక చెప్పాను, పన్నెండు లక్షలు మీకు వెనక్కి ఇవ్వటమే అని. ఎందుకు ఇవ్వాలని పన్నెండు లక్షలు చెప్పండి?
అవును.
పన్నెండు లక్షలు ఇవ్వటం కాదు, డ్రీమ్ సూపర్ డ్రీమ్ కంపెనీలో ఆపర్చునిటీ మీకు గ్యారంటీ ఇస్తాం.
హ్మ్. సో మీరు చెప్పినట్టుగా we are future ready. ఎలా ఉన్నారు? వాళ్ళని ఎలా ఫ్యూచర్ రెడీ చేస్తున్నారు? మీతో పాటుగా స్టూడెంట్స్‌ని ముందుకు తీసుకెళ్లడము, వాళ్ళని తీసుకెళ్లడం అంటే పేరెంట్స్‌ని ఒక సమాజాన్ని కూడా ముందుకు తీసుకెళ్లడం కదా!
అవునండి,
సో ఒక హోలిస్టిక్ అప్రోచ్ కనిపిస్తోంది ఇందులో. వాళ్ళకు ఒక చాయిస్‌లు ఇస్తున్నారు, ఫ్రీడమ్ ఇస్తున్నారు. ఎట్ the same time క్రమశిక్షణని ఎక్కడా మిస్ అవ్వకుండా ఆ లిమిట్‌లోనే ఉండేలా చూసుకోవడం అనేది. దీనికి కోఆపరేషన్ అనేది అటు స్టూడెంట్స్ సైడ్ నుంచి, పేరెంట్స్ సైడ్ నుంచి ఉండాలి. At the same time faculty కూడా అలాగే ఉండాలి కదా!
అవునండి.
ఎలా ఉంది ఫ్యాకల్టీ?
మా average experience faculty sixteen years
హుహు. ఓకే.
average. మీరు మీరు ఆ పాయింట్ చూడండి, పదహారేళ్ళ యావరేజ్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ మా దగ్గర ఉన్నారు.
హ్మ్.
అంటే మినిమం ఎంత, మ్యాక్సిమం ఎంత మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు.
ఎస్.
పదహారేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ, యావరేజ్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ ఉన్నారంటే దాదాపు తొమ్మిది వందల మంది డాక్టరేట్స్ ఉన్నారు.
హ్మ్.
తొమ్మిది వందల మంది doctorates, please note that point.
Yeah!
Nine hundred doctorates ఉన్నారు. అంటే they will give the quality of education. స్టూడెంట్కి ఫ్రెష్ ఎంటెక్ అయిన వాళ్ళు, ఎంటెక్ కంప్లీట్ చేసి రెండేళ్ళు అయిన వాళ్ళు చెప్పిన దానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దానికి చాలా తేడా ఉంటుంది.
ఎక్స్పీరియన్స్ speaks. Yeah!
They will give more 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 వాళ్ళకి ఆ నాలెడ్జ్ని అందించడానికి వీళ్ళు ఇచ్చే ఇన్పుట్సే మెయిన్.
హ్మ్. ఎక్స్పీరియన్స్ స్పీక్స్ అంటారు కదా!
అందుకని అవునండి, తొమ్మిది వందల మందిలో మూడు వందల మంది అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు, మూడు వందల మంది ఫ్యాకల్టీ జమ్మూ కాశ్మీర్ నుంచి కూడా ఫ్యాకల్టీ ఉన్నారు.
హ్మ్. ఓహ్! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎందుకు అంత పర్టికులర్ జమ్మూ కాశ్మీర్ అంటున్నానంటే, అంటే అది చాలా ఫార్ అవే మనకి, మన సౌత్కి ఎక్కడో ఉంది అది జమ్మూ కాశ్మీర్.
అవును. అక్కడి దాకా KL University ఎలా రీచ్ అవ్వగలిగింది?
అది
ఈ న్యూస్ ఎలా తెలిసింది వాళ్ళకి?
ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ ఉన్నారు, అదర్ స్టేట్ నుంచి ఫ్యాకల్టీ ఉన్నారు.
హ్మ్.
మిగతా వాళ్ళు మన వాళ్ళంతా డాక్టరేట్స్లో, అంటే తొమ్మిది వందల మంది డాక్టరేట్స్లో, నేను చెప్పే తొమ్మిది వందల డాక్టరేట్స్లో మూడు వందల మంది doctorates from the out of the states, మన స్టేట్ కానోళ్ళు.
హ్మ్.
మరి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి KL University లో పనిచేస్తున్నారంటే వాళ్ళకి ఎంత ఇది వస్తే చేస్తారు.
ఎగ్జాక్ట్‌లీ.
అట్లాగా మనం ఆ కమ్యూనికేషన్ బిల్డ్ చేయటం అంటే పిల్లలకి చాలామంది పేరెంట్స్ అనుకునేది పక్క రాష్ట్రాలు పంపిస్తే కమ్యూనికేషన్ డెవలప్ అవుద్ది అనుకుంటారు.
హ్మ్.
It's wrong. Communication develop అయ్యేది మనం ఉన్న చోట మనం చేసుకోవచ్చు.
ఎక్స్‌పోజర్ కూడా అలాగే డెవలప్ అవుతుంది.
ఎక్స్పోజర్ అలాగే ఉంది. అంటే మనం ఏదైతే చదవాలనుకుంటున్నామో, ఏం చేయాలనుకుంటున్నాము అనేది first day to day activity, students యొక్క యాక్టివిటీ పేరెంట్స్కి తెలియాలండి. తెలియకపోతే వాడికి తెలియదు. మైండ్ ఎలా ఉంటుందంటే స్టూడెంట్ మైండ్ ఇంటర్మీడియట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఫ్రీ అయిపోతాడు. ఫ్రీ అయిపోతే ఎలా ఉంటుందంటే ఎంతమంది స్టూడెంట్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ లైఫ్ మనం చ కరెక్ట్గా చదువుకుంటే ఈ నాలుగేళ్ళు చదువుకుంటే నలభై ఏళ్ళ భవిష్యత్తు అని ఆలోచించే పిల్లలు ఎంతమంది ఉంటారు?
అవును. అంతలా రెస్పాన్సిబుల్‌గా ఫీల్ అవ్వగలిగేవాళ్ళు.
ఫీల్ అవి అంటే వాళ్ళకి అంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు.
హ్మ్.
ఎప్పుడు ఉంటాయి అవన్నీ అంటే రెండేళ్ళు అయిన తర్వాత బ్యాక్లాగ్స్ బ్యాక్లాగ్స్ చూసుకొని మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉంటారు ఉద్యోగాలకి.
బ్యాక్‌లాగ్స్ వెనకాలుంటే
ఈడేమి ఇక్కడ ఏంట్రా బాబు మన పరిస్థితి అని చెప్పి మళ్ళీ వెనక్కి రావటం.
అప్పుడు కాంపిటీషన్ అర్థమవుతుంది. హ్మ్.
మా దగ్గర దాదాపు వేరే స్టేట్ నుంచి ఎవరి ఇయర్ దాదాపు వందల మంది వస్తుంటారు వెనక్కి. అక్కడ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి మళ్ళీ ఇక్కడ చేస్తారు.
హ్మ్.
అంత టైం వేస్ట్, మనీ వేస్ట్.
నిజమే.
మా వాడికి ఫుడ్ పడట్లేదండి, మా వాడికి ర్యాషెస్ వచ్చినాయండి, మా వాడు అక్కడ కల్చర్ తట్టుకోలేకపోతున్నాడండి, అందుకే మేము క్యాన్సిల్ చేసుకుని వెనక్కి వచ్చామండి అని చెప్పి వచ్చే పేరెంట్స్ బోల్డ్ మంది.
హ్మ్.
మరి అదే ముందే చేయొచ్చు కదండి, ఎందుకు అంతంత లాంగ్ పిల్లల్ని పంపిస్తున్నారు అంటే వీడు ఓ పది మందితో కలిసాడండి, ఈ పది మంది కలిసి వెళ్ళారు అంటే పిల్లలకి తెలియకపోవటం.
హ్మ్.
అది పిల్లల సైకాలజీ ఎలా ఉంటుందంటే జనరల్గా పది మంది కలిసి ఎక్కడికి వెళ్ళాలనుకుంటే ఇంట్రెస్ట్గా పేరెంట్స్ని ప్రెషర్ చేస్తారు.
అవును.
మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే డిసిప్లిను ప్లేస్ మేజర్ రోల్. అట్లాగే స్టూడెంట్ యొక్క మూమెంట్స్ మనకి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ మనకు ఉండాలి.
హ్మ్.
యాజ్ ఏ పేరెంట్గా నువ్వు తెలుసుకోవాలి, యాజ్ ఏ ఇన్స్టిట్యూషన్గా మేము పంపించాలి. ఈ రెండు ఉండాలి. వీళ్ళిద్దరి మధ్య ఆ రిలేషన్ బాండింగ్ రెండేళ్ళు ఉంటే చాలండి.
హ్మ్. బిల్డ్ అయిపోతుంది.
అసలు కొంతమందికి అయితే టూ సెమిస్టర్సే, తర్వాత నుంచి అసలు పేరెంట్ అవసరం లేదు, క్యాంపస్ అవసరం లేదు. వాళ్ళంతా వాళ్ళే అన్నీ ఓ ఇలా ఉండాలి, ఇది లైఫు, ఇక చదువుకుంటే ఇట్లా ఉంటుంది.
హ్మ్.
పేరెంటు ఇంటర్మీడియట్లో చూసిన వాళ్ళ బాబుని కానీ పాపని కానీ కేఎల్లో ఫస్ట్ సెమిస్టర్ తర్వాత చూస్తే డిఫరెంట్గా కనిపిస్తాడు. బాడీ లాంగ్వేజ్, మాట్లాడే విధానం, నీట్గా టక్ చేసుకోవటం, షూ వేసుకోవటం, డిసిప్లిన్గా మాట్లాడటం, హైఫైగా మాట్లాడటం, ఇట్లాంటివన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. ప్రొఫెషనలిజం కనిపిస్తుంది అప్పుడే.
Professionalism at the same time without pressure.
Yeah!
Pressure లేకుండా స్టూడెంట్ పేరెంట్స్తో మాట్లాడే విధానం కొంచెం యారగెంట్గా పిల్లలు పేరెంట్స్తో మాట్లాడుతుంటారు, ఆ యారగెన్స్ తగ్గిపోతుంది తగ్గిపోతుంది అదంతా కూల్గా మాట్లాడతారు, ఎస్ మమ్మీ ఎస్ డాడీ, కూల్గా మాట్లాడటం.
రెక్లెస్‌నెస్ ఉంటుంది. హ్మ్.
ఇవన్నీ ఎక్కడ వస్తాయండి? ఆ కల్చర్ ఎక్కడ వస్తుంది చెప్పండి?
అవును.
అదంతా రావాలి అంటే ఓన్లీ క్లాస్లోకి వెళ్ళి క్లాస్లో పాఠాలు చెప్పించుకొని ఎగ్జామ్స్ రాసేసి రిజల్ట్ ఇచ్చేసి నువ్వు బీటెక్ అయిపోయింది అంటే what is the use of that certificate?
మమ అనిపించుకోవడం కంటే.
అంతే. There is no use of that certificate.
True.
Certificate మాత్రమే వస్తుంది, but there is no quality in his entire life.
Yeah!
Placements నేను చాలాసార్లు చెప్పాను మీకు, ఇందాక కూడా అన్నాను, క్వాలిటీ ఆఫ్ ప్లేస్మెంట్స్ అని.
హ్మ్.
K L gives quality of placements. ఇప్పుడు కాదు, దాని పేరు వచ్చిందే యూనివర్సిటీకి, ఆ పేరు వచ్చిందే ప్లేస్మెంట్స్ వల్ల.
హ్మ్.
Average eight point one salary minimum, average salary వచ్చి eight point one, maximum salary మనకు వచ్చింది ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్.
యాహ్!
ఒక స్టూడెంట్కి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ వస్తే పరిస్థితి చెప్పండి ఎలా ఉంటుంది లైఫ్?
ట్రూ. ట్రూ.
యాభై ఎనిమిది లక్షలు ఇరవై ఏళ్ళ ఇరవై ఒక్క ఏళ్ళకి యాభై ఎనిమిది లక్షలు వస్తే సంవత్సరానికి, అంటే దాదాపు ఐదు లక్షలు నెలకి జీతం.
హ్మ్.
మాకే లేవు ఆ జీతాలు.
అలా ఎలా వాళ్ళు ఫ్యూచర్‌ని రెడీ చేసుకోగలిగారు?
అది అంతలాగా అంటే నెలకి ఐదు లక్షల జీతం తీసుకునే స్థాయికి వెళ్ళగలుగుతున్నారు అంటే అది లిమిటెడ్ పీపుల్ అవ్వచ్చు, బట్ you also నీకు అవకాశం ఉంది కదా, నీకు కూడా తెచ్చుకోవచ్చు.
ఎలా మౌల్డ్ అయ్యారు అంతలా? హ్మ్. అవును.
యాభై లక్షలు తెచ్చుకోకపోయినా పాతి లక్షలు తెచ్చుకోవచ్చు, పాతి తెచ్చుకోకపోయినా ఇరవై తెచ్చుకోవచ్చు, ఇరవై కాకపోయినా నెలకి లక్ష రూపాయలు తెచ్చుకోవచ్చు.
హ్మ్.
ఇరవై ఏళ్ళ వయసుకి నెలకి లక్ష అంటే మంచి జీతమే కదండి.
True. True. So true.
Engineering చేసి ఏదో నేను చూస్తుంటాను చాలా చాలా, నేను మల్టీ స్టోర్ కాంప్లెక్స్కి వెళ్తున్నప్పుడు, ఈ వీటికి వెళ్తున్నప్పుడు అక్కడ కనిపిస్తుంటారు ఇంజనీరింగ్ చదివిన పిల్లలు, స్టోర్ బాయ్స్ లాగా, ఇలాగా మన పెద్ద పెద్ద మాల్స్లో పనిచేస్తుంటారు.
స్టోర్ బాయ్స్ లాగా.
అంటే వాళ్ళని మనం ఏం తప్పుపడ్డం కాదు, వాళ్ళకి ఉద్యోగం కావాలి, ఏం చేస్తారు?
హ్మ్.
సిటీకి మైగ్రేట్ అయ్యారు, సిటీకి మైగ్రేట్ అయిపోయి ఇక్కడ ఏదో ఒకటి ఉద్యోగం చేసుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి, బతకాలి, పేరెంట్స్కి ఎంత కొంత పంపించాలి, పంపించలేకపోయినా ఈ వీడి లైఫ్ వీడు సర్వే అవ్వాలి.
అవును. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అక్కడ స్టార్ట్ అవుతుంది ఇంకా.
అక్కడ స్టార్ట్ అవుతుందండి. ఇరవై ఐదు వేలకి జీతం చేరిపోతాడు, ఖతం లైఫ్.
అయిపోతుంది ఇంకంతే.
పొద్దున తొమ్మిదింటి నుంచి రాత్రి పదకొండింటి వరకు పని చేపిస్తారు.
హ్మ్.
There is no smart work. ఇప్పుడు మన దగ్గర చదివే పిల్లలు ఎలా చదువుతారు? గంట పని చేస్తాడు రిలాక్స్డ్గా, మహా అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాడు.
హ్మ్.
అది స్మార్ట్ వర్క్. స్మార్ట్ వర్క్ చేయాల్సిన పిల్లలు హార్డ్ వర్క్ చేసుకుంటూ నెలకు లక్షలు సంపాదించిన పిల్లలు వేలల్లోకి ఉంటే ఎలా ఉంటుంది?
ట్రూ.
ఈరోజు మీరు ఆలోచిస్తున్నారు మీ అబ్బాయిని చేర్పించాలంటే అమ్మో డబ్బులు కట్టాలా అని. అదే అబ్బాయి రేపు మంచి మంచి శాలరీ తీసుకుంటే అప్పుడు అనిపిస్తుంది ఆ ఫీలింగ్, మనం చేసిన పని చాలా మంచిదని.
మనం వేసిన పాత్ ఎలా ఉంది? ఏ డైరెక్షన్‌లో పిల్లలు వెళ్తున్నారు అనేది.
అది డబ్బులు వాళ్ళ జేబులో తీయవసరం లేదండి, మార్గాలు బోల్డ్.
హ్మ్.
విద్యాలక్ష్మి పోర్టల్ ఉంది, గవర్నమెంట్ ఇస్తుంది పది లక్షలు, మీరు ఏం చేయవసరంలా, పది లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది, తీసుకోండి. సంవత్సరానికి రెండున్నర లక్షలు ఇస్తుంది.
హ్మ్.
వీళ్ళు ఎప్పుడు తెచ్చాలి అది? నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఇంకో వన్ ఇయర్ టైం ఇస్తుంది, ఐదేళ్ల తర్వాత తీరుస్తారు. మా దగ్గర చదివిన స్టూడెంట్ మూడో సంవత్సరం అయిపోగానే జాబ్ వస్తుంది. మూడేళ్ళే మా దగ్గర ఉంటారు, నాలుగేళ్ళు ఉండరు, త్రీ ఇయర్స్ ఉంటారు.
హ్మ్.
ఫోర్త్ ఇయర్ జాబ్ వస్తుంది, ఇంటర్న్షిప్ కానీ జాబ్కి వెళ్ళిపోతారు, ఇంటర్న్షిప్లో శాలరీ వస్తుంది, కంటిన్యూషన్ శాలరీ వస్తుంది. అంటే వీళ్ళకి ఈఎంఐ స్టార్ట్ అయ్యే లోపు అప్పటికి రెండేళ్ళు జాబ్లో ఉంటారు.
హ్మ్.
వన్ ఇయర్ జాబు వచ్చిన శాలరీ పక్కన పెడితే లోన్ తెచ్చేయచ్చు.
ట్రూ. ట్రూ.
ఇవన్నీ పేరెంట్స్కి తెలియవండి. పేరెంట్స్ ఎంతసేపు ఎలా ఆలోచిస్తారంటే లోన్ అనగానే ఇంట్రెస్ట్, భయం, అమ్మో లోన్ తీసుకుని చదివించాలా రేపు వీడు కట్టకపోతే,
నాలుగేళ్ల తర్వాత ఇంకెంత పెరుగుతుందో.
ఇవన్నీ ఆలోచిస్తారు. మీరు నమ్మరు అండి, పదేళ్ల క్రితం కేఎల్లో ఒక టైప్ ఆఫ్ కేటగిరీ పిల్లలే చేరిపోయేవాళ్ళు.
హ్మ్.
అంటే కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండి ఇలాంటి పిల్లలే ఉండేవాడు ఒకప్పుడు పది పన్నెండేళ్ల క్రితం. Now the situation is different.
Yeah!
Daily కూలీలు వెళ్ళే పిల్లలు కూడా మా దగ్గర ఉన్నారు. వాళ్ళకిద్దరు ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ డైలీ వెళ్తే రెండు వేలు వస్తాయి, ఈయనకో వెయ్యి ఆయనకో వెయ్యి, ఆ రెండు వేలు వస్తాయి నెలకి, రోజుకి.
హ్మ్.
పని ఉంటే రెండు వేలు వస్తాయి, పని లేకపోతే లేదు. అలాంటి ఫ్యామిలీలో ఉన్న ఇద్దరు పిల్లలను కూడా చదివిస్తున్న ఫ్యామిలీస్ ఉన్నాయి.
అంటే వాళ్ళు ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు చదివించడానికి పిల్లల్ని. ఆస్తులు కాదు ఇవ్వాల్సింది, ఎడ్యుకేషన్ ఇవ్వాలి. వాడికి మంచి జాబ్ వస్తే ఈరోజు మేము పడుతున్న కష్టం వాడు పడకూడదు అనేది పేరెంట్స్లో భయంకరంగా మార్పు తీసుకొచ్చింది.
అవును. ట్రూ.
మరి ఎలా చదివిస్తున్నారు వాళ్ళు? డబ్బు కట్టాలి, ఎంతో కొంత డబ్బు కట్టాలి, ఫ్రీ అయితే కాదు, గవర్నమెంట్ యూనివర్సిటీ కాదు. మరి రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించే వాళ్ళు తీసుకొచ్చి పిల్లల్ని ఇక్కడ కేఎల్లో పెట్టి డబ్బులు కట్టాలంటే ఎలా కడుతున్నారు?
హ్మ్.
ఏదర్ స్కాలర్షిప్ are Vidyalakshmi పోర్టల్లో, ఈ రెండింటి మీద చదివిస్తున్నారు.
ట్రూ. ట్రూ.
అలాంటి పిల్లలు కొంచెం యావరేజ్గా ఉన్న వాళ్ళకి, కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళకి రోల్ మోడల్స్ అవుతున్నారు.
హ్మ్. అవును కదా!
ఆడే చదువుకుంటున్నప్పుడు మనం ఎందుకు చదువుకోలేకపోతున్నాం అనేది ఒక Role model.
ట్రూ. ఉన్నటువంటి ఆపర్చునిటీస్ అన్నిటిని యుటిలైజ్ చేసుకుంటూ ముందుకెళ్ళడం.